వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయిన రోజా ఏంటి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బాలయ్యతో దీపావళి స్పెషల్ అని చెప్పడం ఏంటి అనుకుంటున్నారా? ఇది ఈ రోజుల్లో సంగతి కాదులేండి. ఎప్పుడో రెండు దశాబ్దాల కిందట రోజులను గుర్తు చేసుకుంటూ రోజా ఈ వ్యాఖ్యలు చేసింది. దీపావళి పండుగ తనకు చాలా స్పెషల్ అని, అందులోనూ బాలయ్యతో కలిసి ఒకప్పుడు చేసుకున్న దీపావళి వేడుకల్ని మర్చిపోలేనని రోజా చెప్పింది. నాకు భక్తి ఎక్కువ, దేవుడన్నా పండుగలన్నా చాలా ఇష్టం. మా పిల్లలకు దీపావళి అంటే చాలా ఇష్టం. ప్రతి సంవత్సరం మా అన్నయ్య పిల్లలు కూడా మా ఇంటికే వస్తారు. ఈసారి కూడా వచ్చారు. అందరం కలిసి మా ఇంట్లోనే దీపావళి జరుపుకుంటాం. నేను ఎంత పెద్ద హీరోయిన్ అయినప్పటికీ పండగ అంటే కొత్త బట్టలు, టపాసులు, మిఠాయిలు, సినిమాలు అన్నీ ఉండాల్సిందే. ఈ రోజు పిల్లలతో కలిసి ఈజం సినిమాకు వెళ్ళాం. ప్రతి దీపావళి నాకు ఎన్నో మంచి అనుభూతుల్ని వదిలి వెళ్తూ ఉంటుంది. ఒకప్పుడు పెద్దన్నయ్య షూటింగ్ రాజమండ్రిలో జరుగుతుండగా నేను బాలకృష్ణ గారితో పాటు యూనిట్ సభ్యులందరూ కలిసి దీపావళి వేడుకలు జరుపుకున్నాం. ఆ దీపావళి నాకు ఎక్కువ ప్రత్యేకంగా అనిపిస్తూ ఉంటుంది. నేను దేవుణ్ణి కోరుకునేది ఒకటే, నాతో పాటు అందరూ బాగుండాలి, నా వల్ల పది మందికి మంచి జరగాలి అని రోజా చెప్పింది.